హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అవుతుందా? అండ్ మీరు దూరంగా ఉంటే, నో కాంటాక్ట్లో ఉంటే మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి వస్తారా లేదా? మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు ఇప్పుడు అనేది చూద్దాం. సో ఇది మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్ ఇవి. ఫస్ట్ మీ ఫీలింగ్స్ చూద్దామండి. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Married, unmarried, lovers, extra relations, secret lovers, no కాంటాక్ట్లో ఉన్న, సపరేషన్లో ఉన్న, అండ్ మాట్లాడుకోకపోయినా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, కాంటాక్ట్లో ఉండి కూడా మాట్లాడుకోకపోయినా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమిని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మీ పర్సన్కి ప్రేమ ఉంటుంది కానీ చాలా నిదానం అండి, చాలా స్లో. అంటే యాక్షన్లో చాలా స్లోగా ఉంటారు, నిదానంగా ఉంటారు, ఎక్స్ప్రెస్ చేయలేరు. బట్ మీతో వాళ్ళకి ఉండాలి అన్న ఇంటెన్షన్ ఉంటుంది. బట్ వాళ్ళు ఏంటి అంటే ఏమన్నా ప్రాబ్లమ్స్ రాగానే, ఏమన్నా మీ ఇద్దరి మధ్య గొడవలు అవ్వగానే, అంటే ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కానీ, లేకపోతే థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కానీ, మీ మధ్య జరిగిన గొడవలు కానీ, కమిట్మెంట్ ఇష్యూస్ కానీ, సో ఇలాంటివి వచ్చినప్పుడు మీ వల్ల ఇబ్బంది జరుగుతుంది, గొడవలు అవుతున్నాయి అని ఇంటెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటి వల్ల వీళ్ళు ప్యానిక్ అయిపోతున్నారు, భయపడుతున్నారు, ఫీల్ అవుతున్నారు, చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. బట్ మీ రిలేషన్లో ఉండాలి, మీతో ఉండాలి అనే ఇంటెన్షన్ అయితే వాళ్ళకు ఉందండి. సో మీలాంటి ఒక బ్యూటిఫుల్ పర్సన్ అంటే మంచిగా కేరింగ్గా చూసుకుంటారు, సపోర్టింగ్గా ఉంటారు. మీరు మీ పర్సన్కి ప్రేమలో సపోర్టింగ్గా ఉన్నారు. మనీ విషయంలో కూడా కొంతమంది హెల్ప్ చేశారు మీ పర్సన్కి, మీరు సపోర్టింగ్గా ఉన్నారు, హెల్పింగ్గా ఉన్నారు. ఇది కొంతమందికి వాళ్ళే చేయొచ్చు లేదా మీరే చేయొచ్చు. కొంతమందికి మనీ రిలేటెడ్ కూడా ఉన్న helping nature. So helping nature ఉండాలి అండ్ మనీ పరంగా ఉండాలి, లేదా అట్లీస్ట్ కేర్, ప్రేమలో అయినా సపోర్టింగ్గా, ఫిజికల్ కనెక్షన్, ప్రేమ, కేరింగ్, చాలా సపోర్టింగ్ ప్రేమ మీరు ఇచ్చి ఉండాలి. సో ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ కనిపిస్తున్నారు. మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మిమ్మల్ని వదులుకోవాలని అనుకోవట్లేదు, వదులుకోవాలనుకున్న భారంగానే ఉంది. వాళ్ళు ఇంకా మిమ్మల్ని వదులుకున్నందుకు ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ అవుతున్నారు, మీకు దూరంగా ఉన్నందుకు బాధపడుతున్నారు, కలిస్తే బాగుండు కదా అని ఫీల్ అవుతున్నారు. సో ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు కూడా మళ్ళీ రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో అన్మ్యారీడ్ వాళ్ళు కూడా మీ కమిట్మెంట్ ఇచ్చి మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుందని ఫీలింగ్ ఉంది. కానీ వాళ్ళకి గొడవలు అవుతాయి, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు మెయింటైన్ చేయలేకపోతున్నారు, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి చెప్పుకోలేకపోతున్నారు. సో కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. మ్యారేజ్ కమిట్మెంట్ ఇద్దాం అనుకుంటున్నారు, బట్ ఇవ్వడానికి వాళ్ళకంత ధైర్యం చాలట్లేదు అండ్ గొడవలు అవుతాయేమోనని భయంతో వాళ్ళు వదిలేస్తున్నారు.
సో బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. సో కానీ ఈ సపరేషన్లో మీకు దూరంగా ఉండి బాధపడుతున్నారు. సో ఏ రిలేషన్ అయినా, గొడవలైనా, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయినా, లేకపోతే ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ అయినా, ఏ ఇష్యూ ఉన్నా ఇప్పుడు సపరేషన్లో ఉండి నో కాంటాక్ట్ ఉండి సరిగా మాట్లాడుకోకపోయినా కూడా మీ పర్సన్కి మిమ్మల్ని వదులుకోవాలి అంటే వదులుకోలేనంత ఎమోషనల్ బాండింగ్ అనేది మీ మీ మధ్య ఉంది. మీకు దూరంగా ఉన్న మీ పర్సన్ హ్యాపీగా లేరు. ఒకవేళ మీకు దూరంగా ఉన్నా కూడా ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ విషయంలో పెయిన్ తీసుకుంటున్నారు, బాధపడుతున్నారు. ఎక్కడా కూడా ఇక్కడ మీకు దూరంగా ఉన్న ఎనర్జీ ఉంది కానీ దూరంగా ఉండి హ్యాపీగా ఉన్న ఎనర్జీ లేదు. మీతో ఉంటే బాగుండు, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే బాగుండు, మిమ్మల్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటే బాగుండు అనే ఉంది. కానీ ఎక్కడా కూడా మీకు దూరంగా ఉండి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు అనే అనేవైతే లేవండి. సో మీకు దూరంగా ఉండి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు అని అయితే కనిపించట్లేదు ఎక్కడా కూడా. సో మీతో ఉండాలి, లైఫ్ని కంటిన్యూ చేయాలి, లీడ్ చేయాలి అనేలాగే కనిపిస్తూ ఉంది. సో ఈ పర్సన్ నైట్ కూడా మీ గురించి బాగా ఆలోచిస్తా ఆలోచిస్తుంటారు. డీప్ థింకింగ్ ఉంటుంది వీళ్ళకి మీ మీద. కాకపోతే కొన్ని భయాలు అండి, ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళగలనా లేదా అనే కొన్ని భయాలు ఉన్నాయి. కానీ తీసుకెళ్లాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ వాళ్ళకి ఏవేవో భయాలు, ఆలోచనలు, తీసుకెళ్ళగలనా లేదా అనే భయాలు ఉంటా ఉంటాయి వాళ్ళకి. బట్ మీతో స్టేబుల్గా ఉండాలి, మీ మీద మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ ఉందండి. వాళ్ళు మనసులో ఏవి కూడా ఎక్స్ప్రెస్ చేయరు, బట్ మీరంటే చాలా ఉంది, ప్రేమ ఉంది, కానీ ఈగోయిస్ట్ అనమాట. ఈ రిలేషన్ని వదులుకోవాలని లేదు, బట్ ఆ విషయాన్ని మీకు కూడా సూటిగా చెప్పరు కొంతమంది. కానీ మీ విషయంలో సీరియస్గానే ఏదో ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటారు, కొన్ని భయాల వల్ల తీసుకోలేకపోతున్నారు. కానీ మీ రిలేషన్ని వదులుకోవాలనేది ఎక్కడా లేదు. బట్ వీళ్ళకి కొన్ని భయాలు ఉన్నాయి. ఒక ఫీమేల్ కంట్రోల్ అయ్యి ఉండొచ్చు, లేదా వాళ్ళ ఫ్యామిలీలో ఎవరో ఒకళ్ళ కంట్రోల్ అయ్యి ఉండొచ్చు, థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, లేదా మీ మధ్య జరిగిన గొడవల వల్ల ట్రస్ట్ ఇష్యూస్ కానీ, లేదా మీ మధ్య జరిగిన గొడవల వల్ల ఏదైనా సరే డిస్టెన్స్ వల్ల మళ్ళీ మీతో కలవాలంటే ఏదో సమ్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల మళ్ళీ మీ దగ్గరికి రావాలంటే ఆలోచిస్తున్నారు. ప్రాబ్లమ్ని పెద్దదిగా చూస్తున్నారు, కానీ ప్రేమని మాత్రం వదలలేకపోతున్నారు. జరిగిన ప్రాబ్లమే మళ్ళీ రిపీట్ అవుతుందేమో, ప్రాబ్లం మీ దగ్గర ఉంటే ఏదో ప్రాబ్లం వచ్చింది అని ఆ ప్రాబ్లమ్ని పెద్దదిగా చూస్తున్నారు. అక్కడ వీళ్ళు ఫెయిల్ అవుతున్నారు. బట్ మీ మీద ప్రేమ ఉందనేది కూడా వాళ్ళు తెలుసుకున్నారు, మళ్ళీ బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. సో మిమ్మల్ని అయితే వదిలేసే ఇదిలో అయితే లేరండి. డెఫినెట్లీ కొంచెం టైం పట్టినా కూడా వీళ్ళు మీ రిలేషన్ని కంటిన్యూ చేస్తారు. సో మీ ఎనర్జీస్ చూద్దాము. సో మీ ఫీలింగ్స్ చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. మీరు స్టక్లో ఉన్నారు. కొంతమంది మిమ్మల్ని అన్నిట్లో బ్లాక్ చేసి దూరం పెట్టుండొచ్చు కంప్లీట్గా. ఒకవేళ బ్లాక్ చేయకపోయినా సరే మిమ్మల్ని హోల్డ్లో పెట్టారు వీళ్ళు. అంటే మీతో మాట్లాడకుండా ఉంటున్నారు, సైలెన్స్లో ఉంటున్నారు. మీరైతే చాలా బాధపడుతున్నారండి, ఏడుస్తున్నారు కూడా చాలా. అంటే ఏడవటం కానీ ఎదురు చూడటం కానీ డిసప్పాయింట్మెంట్ కానీ కనిపిస్తుంది. ఇక్కడ ఎక్కడా కూడా మీరు బాధపడుతున్నారు కానీ రిలేషన్ని వదలడానికైతే రెడీగా లేరు. అంటే మీ పర్సన్ కూడా వదలాలనుకోవట్లేదు, ఇంకా మీ పర్సన్ మీద ప్రేమతోనే ఉన్నారు. I love you, miss you అని వస్తే మీరు చెప్పటానికి మీరు రెడీగానే ఉన్నారు. ఇక్కడ మీరు చాలా గ్రాంటెడ్ అయిపోతున్నారు. బట్ అయినా కూడా ఈ రిలేషన్ కోసం మీరు ఇంకా న్యూ బిగినింగ్ చేయడానికి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇంకా టైం మారుతుందేమో, మనిషి మారుతాడేమో, మనిషి మారుతుందేమోనని. బట్ ఇక్కడ మీ పర్సన్ బాగా ఈగో, యాటిట్యూడ్, ప్రాక్టికల్ ప్రాక్టికల్గా ఉంటారు వాళ్ళు. మీరు ఎమోషనల్గా ఉంటారు, వాళ్ళు ప్రాక్టికల్గా ఉంటారు. అండ్ వాళ్ళ ఈగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది, మనసులో అవి ఎక్స్ప్రె ఎక్స్ప్రెస్ చేయలేని బిహేవియర్ ఉంటుంది. అంటే మనసులో వాళ్ళకి ప్రేమ ఉన్నా కూడా సో అది ఎక్స్ప్రెస్ చేయలేరు అనమాట. సో మీ పర్సన్ మీ బంధాన్ని సీరియస్గానే ఉంటారు. బట్ అది ఎంత సీరియస్గా తీసుకుంటున్నాము, ఎంత బాగా మీతో ఉంటున్నాము అనేది వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్లో ఎక్స్ప్రెస్ చేయలేరు చేయలేరు అనమాట. ప్రేమ ఉంది కదా చూపించడం దేనికి అనుకుంటారో ఏమో, సైలెంట్గా ఉంటారు. అంత పెద్దగా ప్రేమ ఏమి చూపించరు, ప్రాక్టికల్ వేలో ఉంటారు. ఈగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది. వల్లే ఎక్కువగా మీకు మీ పర్సన్ ప్రేమ అనేది మీకు అర్థం అవ్వకుండా ఉంటుంది, ఎందుకు ఈ పర్సన్ ఇలా చేస్తారని. సో ఈ పర్సన్లో మెయిన్ బిహేవియర్ వచ్చేసి ఏదన్నా సమస్యలు వచ్చినప్పుడు దూరంగా వెళ్ళిపోవడం కానీ, అండ్ ఈగో చూపించడం, యాటిట్యూడ్ చూపించడం, ప్రేమ సరిగా చూపించకపోవడమే ఈ పర్సన్కి ఇమ్మెచ్యూర్. ప్రేమ అనేది సరిగా చూపించరు, ఓవర్గా సైలెంట్గా ఉండడము, ఎక్స్ప్రెస్ చేయలేకపోవడమే పెద్ద మిస్టేక్ అండి. ప్రాక్టికల్ వేలో ఉండడం, ఈగోలు, యాటిట్యూడ్ల వల్లే ఈ రిలేషన్ ఈ విధంగా కనిపిస్తుంది. బట్ మీరు టోటల్లీ అన్నిటికీ చాలా మీ పర్సన్ ఇగ్నోర్ చేసినా, అవాయిడ్ చేసినా, చాలా హీల్ అవుతూ చాలా గ్రాంటెడ్గా అయిపోయి కూడా మీరు ఇంకా ఈ పర్సన్ కోసం ఎదురు చూస్తున్నారు. కేవలం ఈ రిలేషన్ మీ ఓపిక వల్ల మాత్రమే నిలబడింది. అదర్వైజ్ మీ పర్సన్ అలానే మీరు కూడా బిహేవ్ చేస్తే ఈ రిలేషన్ ఉండేది కాదు. ఈ రిలేషన్ ఇప్పుడు దాకా ఉంటుంది అంటే మీ పేషెన్స్ బాగుంది, మీరు మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు, మీరు మీ పర్సన్ని అంతగా కోరుకుంటున్నారు, అంతగా ఈ పర్సన్ కోసం మీరు ఎదురు చూస్తున్నారు. రైట్ టైం, టైం మారబోకుండా ఉంటుందా, హ్యాపీనెస్ అనేది రాకపోకుండా ఉంటుందా అనేది మీరు ఎదురు చూపులు అనమాట. సో ఫైనల్లీ ఈ పర్సన్ కూడా వదలాలని అనేది అనుకోవట్లేదు, డెఫినెట్లీ రావాలని అనుకుంటున్నారు. సో చూద్దామండి రీయూనియన్ ఒకసారి. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. So ఇప్పుడు ఎలా ఉన్నా సరే మీది కొంచెం నిదానంగా మీ పర్సన్ ప్రేమను ఎక్స్ప్రెస్ చేయలేడు కాబట్టి ఇప్పుడు మీరు బాధపడుతున్నా కూడా మళ్ళీ queen of cups, king of cups ఇద్దరు ఒకటవుతారండి. డెఫినెట్లీ మీరు మీ పర్సన్కి మంచి రోజులు, మంచి హ్యాపీ డేస్ అనేవి ఫ్యూచర్లో రాబోతున్నాయి. ఓకేనా? న్యూ బిగినింగ్, రీయూనియన్, రొమాన్స్, ఇద్దరు కలిసి హ్యాపీగా హ్యాపీ టైం స్పెండ్ చేసేది ముందు రోజుల్లో రాబోతుంది. సో క్లైమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీకు కూడా triple two, triple three, triple four, triple five ఇలా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇవి ఏవి కనిపించినా కూడా గుడ్ సైనే. బటర్ఫ్లైస్ కనిపిస్తే డ్రీమ్స్లోకి మీ పర్సన్ కూడా వస్తూ ఉంటారు, ఇది కూడా గుడ్ సైనే.
So definitely reunion, romance, new beginning అనేది కనిపిస్తుంది. ఫ్యూచర్లో గుడ్ డేస్ అనేవి ఉన్నాయని యూనివర్స్ అయితే చెప్తున్నారు. సో క్లైమ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పోస్ట్ చేయగానే వీడియో మీకు వస్తుంది, నోటిఫికేషన్ వస్తుంది. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.